మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ ఇండస్ట్రీలో వరుస సినిమాలతో నిర్మాత Nagavamsi కెరీర్ పరంగా బిజీగా ఉన్నారు. మరికొన్ని రోజుల్లో సితార బ్యానర్ పై నిర్మించిన టిల్లు స్క్వేర్ movie థియేటర్లలో విడుదల కానున్న సంగతి తెలిసిందే. పెద్ద హీరోల సినిమాలకు లాజిక్స్ తో పని లేదని, హీరోల ఎలివేషన్లను చూసి ఎంజాయ్ చేయాలని ఆయన కామెంట్లు చేశారు. సలార్ లో ప్రభాస్ ను చూసి ఫ్యాన్స్ ఎంజాయ్ చేశారని Nagavamsi పేర్కొన్నారు. కొంతమంది మాత్రం సీన్స్ లో లాజిక్ లేదని కామెంట్లు చేశారని ఆయన తెలిపారు. గుంటూరు కారం movie లో హీరో వెంటనే హైదరాబాద్ ఎలా వెళ్తాడని కామెంట్ చేశారని, ఇలా మాట్లాడే వాళ్ల కోసం గుంటూరు నుంచి మొదలయ్యే మూడున్నర గంటల జర్నీని చూపించలేం కదా అని Nagavamsi వెల్లడించారు. గుంటూరు కారం movie లో మాస్ సీన్లు లేవని, త్రివిక్రమ్ మార్క్ కనిపించలేదని అన్నారని, ఓటీటీలో రిలీజైన తర్వాత బాగుందని చాలామంది మెసేజ్లు చేశారని Nagavamsi తెలిపారు. మహేష్ గత సినిమాల సాంగ్స్ ను మించి ఉండాలని కుర్చీ మడతబెట్టి సాంగ్ పెట్టామని, చూసి ఎంజాయ్ చేయాలే తప్ప శ్రీలీల అక్కడకు రావడం, వెంటనే దుస్తులు మార్చుకోవడం ఏంటని కామెంట్లు చేయడం ఏంటని ఆయన ప్రశ్నించారు. సినిమాను వినోదం కోసమే తీస్తామని, గొప్ప రైటర్ అయిన త్రివిక్రమ్ కు సినిమా ఎలా తీయాలో నేర్పించాల్సిన అవసరం లేదని ఆయన కామెంట్లు చేశారు. సినిమా బాగోలేదని కామెంట్ చేసే అర్హత ఎవరికైనా ఉంటుందని, కానీ చిత్ర బృందం గురించి ప్రతి ఒక్కరూ మాట్లాడకూడదని Nagavamsi పేర్కొన్నారు. Nagavamsi వెల్లడించిన విషయాలు నెట్టింట వైరల్ అవుతుండటం గమనార్హం. టిల్లు స్క్వేర్ సినిమాతో Nagavamsi సినిమాతో ఎలాంటి ఫలితాన్ని అందుకుంటారో చూడాలి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.